Welcome to our channel. ఈరోజు టెట్ D.Sc.కి వెళ్తున్నటువంటి స్టూడెంట్స్కి కంప్యూటర్ గురించి ఫుల్ డీటెయిల్ అన్నమాట. ఇది కంప్యూటర్ యుగం, దానిలో వచ్చేటటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా చాప్టర్ మొత్తం బిట్స్ టైప్లో తయారు చేయడం జరిగిందనమాట. ఇప్పుడు వాటిని మనం నేర్చుకుందాం. కంప్యూటర్ క్యా హై? కంప్యూటర్ एक इलेक्ट्रॉनिक डिवाइस है जो अर्थमेटिकल और लॉजिकल टास्क को करती है. కంప్యూటర్ అంటే ఏంటంటే కంప్యూటర్ అనేది ఒక ఎలక్ట్రానిక్ డివైస్ అనమాట. దీంట్లో అర్థమెటిక్, మ్యాథ్స్, లాజికల్ టాస్క్స్ రెండు కూడా చేయబడతాయి. కంప్యూటర్ కా ఆవిష్కార్ కిస్నే కియా? కంప్యూటర్ని ఎవరు కనుగొన్నారు అంటే చార్లెస్ బెబేజ్ అని ఆయన కనుక్కున్నారు. ఇది ఎప్పుడు కనుక్కున్నారు అంటే ఎయిటీన్ థర్టీలో కనుక్కున్నారు అనమాట. కంప్యూటర్ జనక్, ఫాదర్ ఆఫ్ కంప్యూటర్ కిసే కహా జాతా హై? కంప్యూటర్ జనక్ అని కానీ లేకపోతే ఫాదర్ ఆఫ్ కంప్యూటర్ అని కానీ ఎవరిని అంటారు అంటే చార్లెస్ బెబేజ్ని కంప్యూటర్ జనక్ అంటారు. కంప్యూటర్ ఆవిష్కార్ కూడా ఆయనే చేశారనమాట. ఎలక్ట్రానిక్ కంప్యూటర్ కా ఆవిష్కారు ఆవిష్కారక్ కౌన్ హై? ఎలక్ట్రానిక్ కంప్యూటర్ని కనుక్కుంది ఎవరు అంటే జాన్ మౌచలి ఔరు జే ప్రెస్పర్ ఎకర్ట్ అనమాట. ఇక్కడ కంప్యూటర్ మామూలు కంప్యూటర్ని కొనుక్కుందేమో జనక్ ఎవరంటే చార్లెస్ బెబేజు. ఎలక్ట్రానిక్ కంప్యూటర్ని కొనుక్కుంది జాన్ మౌచిలి ఔరు జే ప్రెస్పర్ ఎకర్ట్ అనమాట. భారత్ మే కంప్యూటర్ కా ఆవిష్కార్ కబ్ ఔర్ కహా హువా? భారతదేశంలో కంప్యూటర్ని ఎప్పుడు ఎక్కడ కనుక్కున్నారు? భారతీయ సాంఖ్యకీ సంస్థాన్ అనేటటువంటి సంస్థ కనుక్కుంది. ఎక్కడ అంటే ఇది కోల్కతాలో ఉంది. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో. పంతొమ్మిది వందల యాభై రెండులో కోల్కతాలో భారతీయ సాంఖ్యకీ సంస్థాన్, దీన్నే ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ అంటారు అనమాట. ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ కోల్కతాలో పంతొమ్మిది వందల యాభై రెండులో భారతీయ కంప్యూటర్ని కనుగొనడం జరిగిందనమాట. కంప్యూటర్కి కిత్నీ పీఢియా వికసిత్ హుయి హై? కంప్యూటర్లో ఎన్ని తరాలు వచ్చినాయి ఇప్పటికంటే పాంచ్, ఐదు తరాలు అనమాట. మనం చేసుకున్న వీడియోలో అప్పటికి నాలుగు అని చెప్పాము, జరుగుతున్నది ఐదో తరం అనమాట. సబ్సే పహలా కంప్యూటర్ కా నామ్ క్యా థా? మొట్టమొదటి కంప్యూటర్ పేరు ఏంటంటే అబేకస్. ఈ అబేకస్ అనేది ఎక్కడ ఫస్ట్ కనుక్కున్నారంటే ఇది చీన్లో అనమాట, చైనాలో. మొట్టమొదటి కంప్యూటర్ ఎవరంటే అబేకస్ అనమాట, దాని పేరు చైనాలో అనమాట. ప్రథమ ఎలక్ట్రానిక్ కంప్యూటర్ కబ్బనా? మొట్టమొదటి ఎలక్ట్రానిక్ కంప్యూటర్ ఎక్కడ తయారైందంటే పంతొమ్మిది వందల నలభై ఐదు. ఎప్పుడు అంటే నవంబర్ పంతొమ్మిది వందల నలభై ఐదు. దాని పేరు ఏంటంటే ఎనైకా. ఇది ఎలక్ట్రానిక్ కంప్యూటర్ అనమాట. Electronic numeral integrator and computer అంటారు అనమాట. ఎనైకా అంటే electronic numerical integrator and computer అనమాట.
దీన్ని తయారు చేసింది ఎవరు అంటే జాన్ మౌచోలి ఔర్ జే ప్రెస్పర్ అనమాట. ప్రెస్పర్ ఎకట్ దీన్ని తయారు చేశారనమాట. విశ్వ కా సబ్సే తేజ్ కంప్యూటర్ కా నామ్ క్యా హై? ప్రపంచంలోనే స్పీడ్ కంప్యూటర్ ఏది అంటే ఫుగాకు. ఇది జపాన్లో ఉందన్నమాట. జపనీస్ది సూపర్ కంప్యూటర్ ఫుగాకు అనమాట. ఇది జపాన్లో ఉందన్నమాట. ప్రపంచంలోనే అతి వేగవంతమైనటువంటి కంప్యూటర్. కంప్యూటర్కు హిందీ మే క్యా కహతే హై? కంప్యూటర్ని హిందీలో ఏమంటారంటే Sanganak అంటామన్నమాట. బ్రెయిన్ ఆఫ్ కంప్యూటర్ కిసే కహా జాతా హై? బ్రెయిన్ ఆఫ్ కంప్యూటర్ అనేది ఏంటంటారు, లేకపోతే కంప్యూటర్ మస్తిష్క అనేది ఏంటంటారంటే సిపియు. సిపియు అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అనమాట. Central processing unit. Computer కే ఫిజికల్ డివైస్ కో క్యా కహా జాతా హై? కంప్యూటర్లో ఫిజికల్ డివైస్ని ఏమంటారు అంటే హార్డ్వేర్ అంటారు. సిపియు और ప్రైమరీ మెమరీ కహా హోతీ హై? సిపియు ప్రైమరీ మెమరీ ఎక్కడుంటాయంటే మదర్ బోర్డులో ఉంటాయి. మదర్ బోర్డు అన్నమాట. మైక్రో కంప్యూటర్ హై. మైక్రో కంప్యూటర్ అంటే ఏంటంటే ఎక్ పర్సనల్ కంప్యూటర్. మైక్రో కంప్యూటర్ అనేది ఒక పర్సనల్ కంప్యూటర్. పహలా మైక్రో ప్రాసెసర్ వికసిత్ కియా గయా. మొట్టమొదటి మైక్రో ప్రాసెసర్ ఎవరు అభివృద్ధి చేశారు అంటే ఇంటెల్ అని అనమాట. ఇది పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో అనమాట. కంప్యూటర్ మే ఈఎక్స్ఈ కా క్యా మతలబ్ హై? ఈఎక్స్ఈ అంటే అర్థం ఏంటంటే ఎగ్జిక్యూటబుల్ అనమాట కంప్యూటర్లు. ఫాదర్ ఆఫ్ పంచ్డ్ కార్డ్ కే నామ్ సే కిసే జానా జాతా high? Father of punched card అని ఎవరిని అంటారు అంటే హెర్మన్ హెలరిత్. హెర్మన్ హెలరిత్ని ఫాదర్ ఆఫ్ పంచ్డ్ కార్డ్ అంటారు అన్నమాట. ఆపరేటింగ్ సిస్టమ్ కే స్టార్టప్ కి ప్రక్రియకు క్యా కహతే హై? ఆపరేటింగ్ సిస్టంలో స్టార్టప్ అనేటటువంటి ప్రక్రియని ఏమంటారంటే బోటింగ్ లేదా బూటింగ్ అనమాట. బూటింగ్ అని అంటాం. ఈమెయిల్ కా ఫుల్ ఫామ్ క్యా హై? ఈమెయిల్ అంటే అర్థం ఏంటంటే ఎలక్ట్రానిక్ మెయిల్ అనమాట. భారత్ కా ప్రథమ కంప్యూటర్ సాక్షర్ జిల్లా హై. మొట్టమొదట భారతదేశంలో కంప్యూటర్ నేర్చుకున్నటువంటి జిల్లా ఏదంటే కేరళలో మలప్పురం అనేటటువంటి జిల్లా అనమాట. కేరళ స్టేట్లో మలప్పురం అనేటటువంటి జిల్లాలో భారతదేశంలో మొట్టమొదట కంప్యూటర్ సాక్షరత జరిగిందనమాట. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ కే ఆవిష్కార్ ఔర్ సంస్థాపక్ కౌన్ థే? డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అనేదాన్ని ఎవరు కనిపెట్టారు, ఎవరు స్థాపించారు అంటే టిమ్ బెర్నర్స్ లీ అనమాట. టిమ్ బెర్నర్స్ లీ అనే ఆయన డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అనేదాన్ని కనుక్కున్నారు. కిసి ప్రోగ్రామ్ మే బగ్ కా మతలబ్ హై? ప్రోగ్రాంలో బగ్ అంటే అర్థం ఏంటంటే ఎర్రర్, తప్పు, మిస్టేక్ అని అర్థం అనమాట. భారత్ మే వికసిత పరమ సూపర్ కంప్యూటర్ కో కహా బనాయా థా? భారతదేశంలో అభివృద్ధి చెందినటువంటి పరమ సూపర్ కంప్యూటర్ని ఎక్కడ తయారు చేశారంటే సిడిఎస్సిలో తయారు చేశారనమాట. కంపెనీ నేమ్ అనమాట. కంప్యూ కంప్యూటర్కి పర్మనెంట్ మెమరీ కిసే కహతే హై? కంప్యూటర్లో పర్మనెంట్ మెమరీని ఏమంటారంటే రోమ్, ఆర్ఓఎం అంటారనమాట. పర్మనెంట్ మెమరీని ఆర్ఓఎం రోమ్ అంటారు. కంప్యూటర్కి టెంపరీ మెమరీ కిసే కహతే హై? టెంపరీ మెమరీని ఏమంటారంటే ఆర్ఏఎం ర్యామ్ అంటాం. పర్మనెంట్ అయితేనేమో రోమ్ ఆర్ఓఎం, టెంపరీ అయితేనేమో ర్యామ్ ఆర్ఏఎం అంటాం. కంప్యూటర్కి పహలీ వికసిత భాష థీ. కంప్యూటర్లో మొట్టమొదటి వికసించినటువంటి భాష ఏంటంటే ఫోర్ట్రాన్ అనమాట. లేజర్ ప్రింటర్ మే కౌన్ సా లేజర్ ప్రయోగ్ మే లాయా జాతా హై? లేజర్ ప్రింటర్లో ఏ లేజర్ని ఉపయోగించారు అంటే అర్ధచాలక్ లేజర్ అనమాట. ఐసీ చిప్స్ బనానే మే కిస్కా ఇస్తేమాల్ కియా జాతా హై? ఐసీ చిప్స్ తయారు చేయడంలో దేన్ని ఉపయోగిస్తారు అంటే సెమీ కండక్టర్ అనే దాన్ని ఉపయోగిస్తారు. ఐసీ చిప్ బనానే కే లియే కిస్ సెమీ కండక్టర్ కా ఉపయోగ్ కియా జాతా హై? ఆ సెమీ కండక్టర్లో దేన్ని ఉపయోగిస్తారు అంటే సిలికాన్ అనే దాన్ని ఉపయోగిస్తారు. మనకి సెమీ సిలికాన్ అంటే సిలికాన్ పెట్టాలి, లేకపోతే ఇది లేకపోతే సెమీ కండక్టర్ అంటే సెమీ కండక్టర్ని పెట్టుకోవాలి ఆన్సర్. ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ చిప్ కా ఆవిష్కార్ కిస్నే కియా థా? ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ చిప్ని ఎవరు కనుగొన్నారు అంటే జేఎస్ కిల్బీ అని ఆయన కనుగొన్నారు అన్నమాట. మైక్రోసాఫ్ట్ కే సహ సంస్థాపక్ కౌన్ హై? మైక్రోసాఫ్ట్ సహ సంస్థాపకుడు ఎవరు అంటే పాల్ ఎలెన్ అనమాట. పాల్ ఎలెన్. కంప్యూటర్ సాక్షరతా దివస్ కబ్ మనాయా జాతా హై? కంప్యూటర్ సాక్షరతా దివస్ ఎప్పుడు జరుపుకుంటారు అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. దో డిసెంబర్, సెకండ్ డిసెంబర్న జరుపుకుంటారు. वेब पेज के कोड को लिखने के लिए किस लैंग्वेज का प्रयोग किया जाता है? వెబ్ పేజ్ రాయడానికి, కోడ్ రాయడానికి ఏ లాంగ్వేజ్ని ఉపయోగిస్తారంటే హెచ్టిఎంఎల్. హెచ్టిఎంఎల్ అంటే ఏంటంటే దీని ఫుల్ ఫామ్ ఏంటంటే hyper text markup language. Hyper text markup language అనమాట. హెచ్టిఎంఎల్ని ఉపయోగిస్తారు. కాపీ और कट की गई टेक्स्ट या ఆబ్జెక్ట్ స్థాయి రూప్ సే కహా స్టోర్ హోతా హై? మనం కాపీ చేసింది కానీ కట్ చేసింది కానీ ఫిక్స్డ్గా ఎక్కడ ఉంటుంది అంటే క్లిప్ బోర్డులో ఉంటుందన్నమాట. Answer clip board. Computer screen पर బ్లింక్ होने वाले प्रतीक को क्या कहते हैं? కంప్యూటర్ స్క్రీన్ మీద బ్లింక్ అయ్యేటటువంటి ఆ గుర్తుని ఏమంటారంటే కర్సర్ అంటారనమాట. मदरबोर्ड के कंपोनेंट्स के बीच डेटा और इंफॉर्मेशन किस माध्यम से ట్రావెల్ करता है? మదర్ బోర్డులో కాంపోనెంట్స్కి డేటాకి మధ్యలో ఇన్ఫర్మేషను ఏ దేని ద్వారా ట్రావెల్ అవుతుంది అంటే బస్. बसेज ही निर्धारित करता है कि बस में एक समय कितना డేటా जा सकता है. ఈ బస్సులో ఒకసారి ఎంత డేటా వెళ్తుంది అనేది ఆ బస్సేజే నిర్ధారిస్తుంది అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ట్రావెల్ చేసేది ఏంటంటే బస్ అన్నమాట.
ఇన్పుట్ డివైస్ కా క్యా కామ్ హై? ఇన్పుట్ డివైస్ యొక్క పని ఏంటంటే కంప్యూటర్ మే డేటా ఇన్పుట్ కర్నే కే లియే, కంప్యూటర్లో డేటాని ఎక్కించడం అనమాట. దాంట్లోకి ఎక్కించేదాన్ని ఇన్పుట్ అంటాం. ఇన్పుట్ డివైస్ మే క్యా క్యా హై? ఇన్పుట్ డివైస్లో ఏమేమి ఉంటాయంటే కీబోర్డు, మౌస్, స్కానర్, జాయ్స్టిక్ అనేవి ఉంటాయన్నమాట. Key keyboard, mouse, scanner, joysticks. Keyboard తథా మౌస్ క్యా హై? కీబోర్డు, మౌస్ ఈ దేని కిందకు వస్తాయంటే ఇన్పుట్ డివైస్లోకి వస్తాయన్నమాట. జాయ్స్టిక్ కా క్యా ఉపయోగ హై? జాయ్స్టిక్స్కి ఉపయోగం ఏంటి అంటే గేమ్ ఖేల్నే కే లియే, ఆటలు ఆడడానికి అనమాట ఇది ఉపయోగపడుతుంది. ట్రాక్ బాల్ కిస్ హార్డ్వేర్ సే మిల్తా జుల్తా హై? ట్రాక్ బాల్ అనేది ట్రాక్ బాల్ ఏ హార్డ్వేర్తో కలిసి ఉంటుందంటే మౌస్తో కలిసి ఉంటుందన్నమాట. కంప్యూటర్ మే అవుట్పుట్ డివైస్ కా క్యా కామ్ హై? అవుట్పుట్ డివైస్ యొక్క పని ఏంటంటే సిపియు సే ప్రాసెస్ డేటాకు యూజర్ తక్ పహుంచానా. సిపియులో ప్రాసెస్ అయినటువంటి డేటాని యూజర్ దాకా చేర్చటము కంప్యూటర్ అవుట్పుట్ డివైస్ యొక్క పని అన్నమాట. కొంచెం ముఖ్య అవుట్పుట్ డివైస్కే నామ్ బతాయియే. కొన్ని ముఖ్యమైనటువంటి అవుట్పుట్ డివైస్ల పేరు ఏంటంటే ఇన్పుట్ అయితేనేమో కీబోర్డు, మౌసు, స్కానర్, జాయ్స్టిక్ అనమాట. అవుట్పుట్ ఏంటంటే computer speakers, G P S, headphones, monitor, printer, projector, sound card, video card, braille reader, plotter అనమాట. ఇవన్నీ కూడా మనకి అవుట్పుట్ డివైస్. ఇన్పుట్ సే అవుట్పుట్ మే రూపాంతరణ కిస్కే ద్వారా కియా జాతా హై? ఇన్పుట్ నుండి అవుట్పుట్కి మార్పు చెందేది ఎవరు చేస్తారు అంటే సిపియు, సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అనమాట. कंप्यूटर के प्रोसेसर के गति को किस यूनिट में मापा जाता है? కంప్యూటర్ ప్రాసెసర్ స్పీడ్ని దే ఏ యూనిట్లో కొలుస్తారు అంటే హెచ్జెడ్, హార్ట్జ్ మే, అదే హెచ్జెడ్ అనమాట, హార్ట్స్. कंप्यूटर के डेटा प्रोसेसिंग पावर को किस यूनिट में मापते हैं? కంప్యూటర్ డేటా ప్రాసెసింగ్ పవర్ని ఏ యూనిట్స్లో కొలుస్తారు అంటే ఎంఐపిఎస్, ఎంఐపిఎస్ అంటే మిలియన్ ఇన్స్ట్రక్షన్స్ పర్ సెకండ్ అనమాట. కంప్యూటర్ के మెయిన్ సర్క్యూట్ బోర్డు को क्या कहते हैं? మెయిన్ సర్క్యూట్ బోర్డుని ఏమంటారు అంటే మదర్ బోర్డ్ అంటారు అనమాట. సిపియుకి స్పీడ్ మాపనే के लिए किस పారామీటర్ का ఉపయోగ్ కియా జాతా హై? సిపియులో స్పీడ్ను కొలిసేందుకు ఏ పారామీటర్ను ఉపయోగిస్తారంటే క్లాక్ స్పీడ్ని ఉపయోగిస్తారు. सीपीयू और मेमोरी के बीच में डेटा ट्रांसफ़र करने के लिए किसका उपयोग किया जाता है? సిపియుకి మెమరీకి డేటాను ట్రాన్స్ఫర్ చేసేది కిస్కా ఉపయోగ్ కియా జాతా హై? చేయడానికి దేన్ని ఉపయోగిస్తారంటే డేటా బస్ని ఉపయోగిస్తారు, డేటా బస్ కా. कंप्यूटर से डिलीट की हुई सभी फाइलें कहाँ जाती हैं? కంప్యూటర్లో డిలీట్ చేయబడినటువంటి ఫైల్స్ అన్నీ కూడా ఎక్కడికి వెళ్తాయంటే రీసైకిల్ బిన్లోకి వెళ్తాయి అనమాట, రీసైకిల్ బిన్. కంప్యూటర్ స్క్రీన్ पर माउस के द्वारा किसी ऑब्जेक्ट को खींचकर एक जगह से दूसरे जगह पर ले जाना क्या క్యా కహలాతా హై? computer స్క్రీన్ నుండి స్క్రీన్ మీద మౌస్ తోటి ఒక ఆబ్జెక్ట్ని ఇంకొక ఒక ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్కి తీసుకెళ్ళడానికి ఏమంటారు అంటే డ్రాగ్ అండ్ డ్రాప్ అంటారు అనమాట. ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి తీసుకెళ్ళడానికి డ్రాగ్ అండ్ డ్రాప్ అంటారు. किसी फाइल की प्रॉपर्टीज़ को देखने या एक्सेस करने के लिए माउस के कौन से क्लिक का उपयोग करना है? ఏ ఫైల్ అయినా కానీ ప్రాపర్టీస్ని చూడటానికి లేదా యాక్సెస్ చేయడానికి మౌస్ని ఏ క్లిక్ ఇవ్వాలి అంటే రైట్ క్లిక్ ఇవ్వాలి. దానికి లెఫ్ట్ క్లిక్, రైట్ క్లిక్ ఉంటాయి, దాంట్లో రైట్ క్లిక్ని ఇవ్వాలి. ఫ్లాపీ డిస్క్ మే డేటా కహా రికార్డ్ హోతా హై? ఫ్లాపీ డిస్క్లో డేటా ఎక్కడ రికార్డ్ చేయబడుతుంది అంటే ట్రాక్స్ ట్రాక్స్లో రికార్డ్ చేయబడి ఉంటుంది. కంప్యూటర్ కా వహ్ భాగ్ జిసే హమ్ ఛూ సక్తే హై. కంప్యూటర్లో మనము తాకేటటువంటి భాగాలు, మనకి కనిపించేటటువంటి భాగాలను ఏమంటామంటే హార్డ్వేర్, కనిపించని అయితే సాఫ్ట్వేర్ అనమాట. వీటిని మనం టచ్ చేయొచ్చు, ఉపయోగిస్తాం అనమాట. ఇది ఇన్పుట్ సర్వీస్కి ఉపయోగిస్తాం. ప్రింటర్ కితనే ప్రకార్కే హోతే హై? ప్రింటర్ ఎన్ని రకాలుగా ఉంటాయంటే రెండు రకాలు అన్నమాట. దో ప్రింటర్కే దో ప్రకార్ కౌన్ కౌన్ హై. అవి ఏంటంటే impact printer, non impact printer అనమాట, రెండు ఉంటాయి. డేటా మ్యాట్రిక్స్ ప్రింటర్ కిస్కా ఉదాహరణ హై? అంటే ఈ డేటా మ్యాట్రిక్స్ ప్రింటర్ దేనికి ఉదాహరణ అంటే ఇంపాక్ట్ ప్రింటర్కి ఉదాహరణ. కई लैन को जोड़ने के लिए कौन सा उपकरण किया जाता है? ల్యాన్ని కలపడానికి ఏ ఉపకరణాన్ని ఉపయోగిస్తారంటే రోటర్, రోటర్ని ఉపయోగిస్తాం. బూటప్ పర్ పహలా కంప్యూటర్ నిర్దేశ్ కहाँ से ప్రాప్త होता है? బూటప్లో పహలా కంప్యూటర్ నిర్దేశ్ ఎక్కడి నుండి లభిస్తుంది అంటే రోమ్ బైస్ నుండి మనకి లభిస్తుంది అనమాట, రోమ్ బైస్. హార్డ్ డిస్క్ మే డేటా కహా స్టోర్ హోతా హై? హార్డ్ డిస్క్లో డేటా ఎక్కడ స్టోర్ చేయబడుతుంది అంటే సెక్టర్లో స్టోర్ చేయబడుతుంది అన్నమాట, సెక్టర్స్. सीपीयू की प्रोसेसिंग पावर को तेज करने के लिए सीपीयू और रैम के बीच किसका उपयोग किया जाता है? సిపియులో ప్రాసెసింగ్ పవర్ని పెంచడానికి సిపియుకి ర్యామ్కి మధ్యలో దేన్ని ఉపయోగిస్తారంటే క్యాచ్ మెమరీని ఉపయోగిస్తారు. ఆన్సర్ వచ్చి క్యాచ్ మెమరీ. కంప్యూటర్ స్టోరేజ్ మే ఎంబీ, జీబీ, టీబీ, పీబీ కా ఫుల్ ఫామ్. దీనిలో కంప్యూటర్ స్టోరేజ్లో ఎంబీ, జీబీ, టీబీ, పీబీ అంటే ఏంటంటే కేబీ అంటే కిలోబైట్, ఎంబీ అంటే మెగాబైట్, జీబీ అంటే గిగాబైట్, టీబీ అంటే టెరాబైట్, పీబీ అంటే పెటాబైట్ అన్నమాట. కంప్యూటర్ కా డేటా కహా స్టోర్ హోతా హై? కంప్యూటర్లో డేటా ఎక్కడ స్టోర్ చేయబడుతుంది అంటే హార్డ్ డిస్క్ డ్రైవ్లో స్టోర్ చేయబడుతుంది. పాంచ్ కామన్ స్టోరేజ్ డివైస్ కే నామ్ బతాయియే. ఐదు కామన్ స్టోరేజ్ డివైస్ల పేర్లు చెప్పండి అంటే U S B flash device, hard disk, optical disk, RAM, floppy disk అన్నమాట. ర్యామ్ కిస్ ప్రకార్ కా మెమరీ హై? ర్యామ్ ఎటువంటి మెమరీ అంటే వాలటైల్ వాలటైల్ మెమరీ అనమాట. రోమ్ కిస్ ప్రకార్ కి మెమరీ అంటే నాన్ వాలటైల్ మెమరీ. మెమరీకి సబ్సే చోటీ ఇకాయి, మెమరీ సబ్సే చోటీ ఇకాయి, చిన్న ఇకాయి ఏదంటే బైట్స్, చాలా ఇంపార్టెంట్ ఇది. ఫ్లాపీ డ్రైవ్కి స్టోరేజ్ క్షమత కితనీ హోతీ హై? ఫ్లాపీ డ్రైవ్ స్టోరేజ్ సామర్థ్యం ఎంత అంటే one point four four M B हो. చుంబకీయ డిస్క్ పర్ కిస్కి పరత్ చడి హోతీ హై? చుంబకీయ డిస్క్లో దేనిని ఉపయోగిస్తారంటే ఐరన్ ఆక్సైడ్ని ఉపయోగిస్తారంట, ఐరన్ ఆక్సైడ్ని. కంప్యూటర్ ఆంకంటో ఆంకడో మే అశుద్ధి కో క్యా కహా జాతా హై? కంప్యూటర్లో లెక్కలు తప్పులు పడితే దాన్ని ఏమంటారంటే బగ్ అంటారు. और తక్నీకి భాష మే సాఫ్ట్వేర్ బగ్ అంటారు అనమాట. టెక్నికల్గా అయితే సాఫ్ట్వేర్ బగ్ అంటే మామూలుగా బగ్ అంటాం అన్నమాట. डाटा ప్రాసెసింగ్ కా క్యా అర్థ హై? డేటా ప్రాసెసింగ్ అంటే అర్థం ఏంటంటే డేటాకు ఉపయోగి బనానా, డేటాని ఉపయోగకరంగా తయారు చేయడం. ఎనాలిటిక్ ఇంజిన్ కా ఆవిష్కార్ కిస్నే కియా థా? ఎనాలిటిక్ ఇంజిన్ని ఎవరు కనుక్కున్నారంటే చార్లెస్ బెబేజ్ అన్నమాట. వెబ్సైట్ సే పహలే ఆనే వాలే హెచ్టిటిపి క్యా హోతా హై? వెబ్సైట్లో మొదట వచ్చేటటువంటి హెచ్టిటిపి అంటే అర్థం ఏంటంటే ప్రోటోకాల్ అని అర్థం అనమాట. డేటాబేస్ సే సంబంధిత సాఫ్ట్వేర్ కౌన్ హై? డేటాబేస్తో సంబంధించిన సాఫ్ట్వేర్ ఏదంటే ఎంఎస్ యాక్సెస్. వైరస్ కా పూరా నామ్ క్యా హై? వైరస్కి ఫుల్ ఫామ్ ఏంటంటే virtual information resource under siege, virtual information resource under siege అనమాట. అన్సాలిసిటెడ్ ఈమెయిల్ को क्या कहा जाता है? అన్సాలిసిటెడ్ ఈమెయిల్ ఏమంటారు అంటే స్పామ్ అంటారు అనమాట. పెన్ డ్రైవ్ క్యా హై? పెన్ డ్రైవ్ అంటే ఏంటంటే స్టోరేజ్ డివైస్, ఇది ఒక స్టోరేజ్ డివైస్. ఎస్ఎస్డి కా ఫుల్ ఫామ్ క్యా హోతా హై? ఎస్ఎస్డి అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే సాలిడ్ స్టేట్ డ్రైవ్ అనమాట. ఎస్ఎస్డి క్యా హై అంటే ఎస్ఎస్డి అంటే ఏంటంటే ఎస్ఎస్డి ప్రकार के स्टोरेज ड्राइव है। यह डेटा स्टोर डिजिटली स्टोर करता है और यह एक న్యూ టెక్నాలజీ है. ఇది ఒక ఎస్ఎస్డి అనేది ఒక న్యూ టెక్నాలజీ అనమాట. దీంట్లో డిజిటల్ స్టోర్ ఉంటుందన్నమాట, డేటానంతా కూడా స్టోర్ చేయటం జరుగుతుంది. కంప్యూటర్ మే రీసెంట్లీ యూజ్డ్ ఇన్ఫర్మేషన్ యా కహా స్టోర్ హోతా హై? రీసెంట్గా ఉపయోగించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడ స్టోర్ అవుతుందంటే క్యాచ్ మెమరీలో స్టోర్ అవుతుంది. హార్డ్ డిస్క్ కిస్ ప్రకార్కి మెమరీ హై? హార్డ్ డిస్క్ ఎటువంటి మెమరీ అంటే నాన్ వాలటైల్ మెమరీ అనమాట. ఏ డేటా పర్మనెంట్లీ స్టోర్ కర్తా హై. ఇక్కడ పర్మనెంట్గా డేటా అంతా స్టోర్ చేయబడి ఉంటుందన్నమాట. కంప్యూటర్ బంద్ కర్నే की ప్రక్రియ को क्या कहते हैं? కంప్యూటర్ని మూసేసేటటువంటి ప్రక్రియని, ఆపేసే ప్రక్రియని ఏమంటామంటే షట్ డౌన్ అంటాము. కంప్యూటర్ చాలు కర్నే की ప్రక్రియ, దాన్ని ఆపరేట్ చేయడానికి ఏమంటామంటే బుటప్ అంటాం అనమాట. కీబోర్డ్ మే ఫంక్షన్ కీస్ की సంఖ్య హోతీ హై. కీబోర్డ్లో ఫంక్షన్ కీస్ సంఖ్య ఎంత అంటే ట్వెల్వ్.
సిటిఆర్ఎల్ ప్లస్ సి కిస్కా షార్ట్ కట్ హై? కాపీ అనే దానికి సిటిఆర్ఎల్ అంటే కంట్రోల్, కంట్రోల్ ప్లస్ సి అంటే షార్ట్ కట్ అంటే ఏంటంటే కాపీ అనేది అర్థం అన్నమాట. కట్ కర్నే కే లియే కీబోర్డు షార్ట్ కట్, కట్ చేయడానికి కీబోర్డ్లో షార్ట్ కట్ ఏంటంటే కంట్రోల్ ప్లస్ ఎక్స్ అనమాట. పేస్ట్ కే లియే కీబోర్డ్ షార్ట్ కట్, పేస్ట్ చేయడానికి control V. Computer log off కర్నే కే లియే, కంప్యూటర్ లాగ్ ఆఫ్ చేయడానికి షార్ట్ కట్లకి ఏంటంటే ఏఎల్టీ ప్లస్ ఎఫ్ ఫోర్ అనమాట. A L T plus F four. E S C కా ఇస్తేమాల్ కియా జాతా హై. ఈఎస్సిని ఎక్కడ ఉపయోగిస్తారంటే యాక్టివ్ ప్రోగ్రామ్ సే బాహర్ ఆనే కే లియే, యాక్టివ్ ప్రోగ్రామ్ నుండి బయటికి రావడానికి ఈఎస్సి అనేదాన్ని మనం ఉపయోగిస్తాం. ప్రోగ్రామ్ కా వह సమూह जिसमें దస్తావేజ్ కా పూరా సెట్ హోతా హై. ప్రోగ్రాంలో ఆ సమూహం ఉంది, దస్తావేజ్ పూర్తి వివరాలు ఉంటాయి. ఎక్కడంటే సాఫ్ట్వేర్ ప్యాకేజెస్లో ఉంటాయి అన్నమాట. प्रोग्राम जो सिस्टम परफॉर्मेंस को कंट्रोल करने के लिए उपयोग किया जाता है. సిస్టమ్ పెర్ఫార్మెన్స్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగించేది ఏంటంటే సిస్టమ్ ప్రోగ్రామ్ అన్నమాట. ప్రోగ్రాంలో చిత్ర टेक्स्ट बनाने और उसे समाचार पत्र में व्यवस्थित करने के लिए उपयोग किया जाता है, उसे वर्गीकृत किया जाता है. ఫొటోస్, టెక్స్ట్ ఇదంతా తయారు చేసి వార్తాపత్రికల్లో అడ్జస్ట్మెంట్ చేయడానికి ఉపయోగించేది అది ఏదంటే డెస్క్టాప్ పబ్లిషింగ్ ప్యాకేజ్ అన్నమాట. Desktop publishing package. Microsoft Windows kiss ప్రకార్ కా సాఫ్ట్వేర్ హై? మైక్రోసాఫ్ట్ విండోస్ ఏ రకమైనటువంటి సాఫ్ట్వేర్ అంటే operating system software. Microsoft Word kiss ప్రకార్ కా సాఫ్ట్వేర్ హై? ఈ వర్డ్ ఎటువంటి సాఫ్ట్వేర్ అంటే మైక్రోసాఫ్ట్ వర్డ్ అనేది అప్లికేషన్ సాఫ్ట్వేర్ అన్నమాట. ఎస్క్యూఎల్ అంటే ఏంటంటే structured query language. S Q L structured query language. Internet కా జనక్ ఎవరంటే వింట్ సర్ఫ్ అన్నమాట. शुरुआत में ఇంటర్నెట్ కిస్కే ద్వారా వికసిత కియా గయా హై? స్టార్టింగ్లో ఇంటర్నెట్ దేని ద్వారా అభివృద్ధి చెందంటే ఆర్పానెట్. वर्ल्ड वाइड वेब का आविष्कार कौन किया, ఆవిష్కారక్ కౌన్ హై? వరల్డ్ వైడ్ వెబ్ దీన్ని ఆవిష్కరించింది ఎవరంటే టిమ్ బెర్నర్స్ లీ. వెబ్సైట్ కే ఎడ్స్ కో క్యా కహా జాతా హై? వెబ్సైట్లో యాడ్స్ని ఏమంటారు అంటే డొమైన్ అంటారు అనమాట. యూఆర్ఎల్ అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే యూనిఫామ్ రిసోర్సు లాక్టర్. ఈమెయిల్ కిస్కి తరహ హై? ఈమెయిల్ ఎలా ఉంటుంది అంటే పత్రలేఖనం చేసే లెటర్ రైటింగ్ లాగా ఉంటుందన్నమాట. इंटरनेट एक्सेस करने के लिए कम से कम कितनी रोम ర్యామ్ की होनी चाहिए? ఇంటర్నెట్ యాక్సెస్ పనిచేయాలంటే ఎన్ని ర్యామ్లు కావాలంటే థర్టీ టూ ఎంబీ కావాలన్నమాట.
ఐపీ అడ్రస్ అంటే ఏంటంటే internet protocol address. I P address అంటే ఇంటర్నెట్ ప్రోటోకాల్ అడ్రస్. టీసీపీ అంటే ఫుల్ ఫామ్ ఏంటి? ట్రాన్సి ట్రాన్స్మిషన్ కంట్రోల్ ప్రోటోకాల్. ఎన్ఏటి అంటే నెట్వర్క్ అడ్రస్ ట్రాన్స్లేటర్. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఎన్ఓఎస్ అంటే నెట్వర్క్ ఆపరేటింగ్ సిస్టమ్ అనమాట. Google Chrome, Mozilla Firefox, Microsoft Edge, Safari web browser, Internet Explorer, Opera browser, ఏ సభీ క్యా హై, ఇవన్నీ కూడా ఏంటంటే వెబ్ బ్రౌజర్స్ అన్నమాట. इंटरनेट पर मौजूद सर्वर को किस नाम से जानते हैं? సర్వర్ని ఏమంటారంటే హోస్ట్ అంటాం, హెచ్ఓఎస్టి. एक कंप्यूटर यूजर इंटरनेट की मदद से किस दूसरे कंप्यूटर से फाइल को ले सकता है, यह प्रोसेस किसकी मदद से होती है? ఒక కంప్యూటర్లో ఉన్నటువంటి యూజర్ ఇంటర్నెట్ సహాయంతో ఇంకో కంప్యూటర్లో ఫైల్ చేయడాన్ని దీన్ని ఏది సహాయం చేస్తుందంటే ఎఫ్టిపి. ఎఫ్టిపి అంటే ఫైల్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్ అనమాట. ఫైల్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్ ఎఫ్టిపి అనమాట. ఎంఐఎంఈ, మైమ్ కా పూరా నామ్ క్యా హై అంటే multiple internet mail extension. Multiple internet mail extension. Internet కా దూసరా నామ్ క్యా హై? ఇంటర్నెట్ రెండో పేరు ఏంటంటే సైబర్ స్పేస్ అంటాం అనమాట. సాఫ్ట్వేర్ जो उपयोगकर्ता को वेब वेब पेज देखने की अनुमति देता है उसे क्या कहते हैं? సాఫ్ట్వేర్ ఉపయోగించేటటువంటి వాళ్ళు వెబ్ పేజీ చూడటానికి అనుమతించేది ఏంటంటే ఇంటర్నెట్ బ్రౌజర్ అని అనమాట. निम्नलिखित में से कौन सी भाषा ब्राउज़र में एनिमेशन और गेम लिखने के लिए प्रयोग की जाती है? ఇక ఏ భాష బ్రౌజరు యానిమేషన్ని గేమ్ చేయడానికి ఉపయోగపడుతుందంటే జావా అన్నమాట. इंटरनेट पर एक कंप्यूटर की पहचान किसके द्वारा की जाती है? ఇంటర్నెట్లో ఒక కంప్యూటర్ని గుర్తించడం దేని ద్వారా అంటే ఐపీ అడ్రస్ ద్వారా కనుక్కుంటాం అనమాట. ఏక్ వెబ్సైట్ సే దూసరి వెబ్సైట్ పర్ జానా కహలాతా హై. ఒక వెబ్సైట్ నుండి ఇంకో వెబ్సైట్ వెళ్తాన్ని ఏమంటారంటే బ్రౌజింగ్ అంటాం అనమాట, బ్రౌజింగ్. లాగిన్ నేమ్ और పాస్వర్డ్ के వెరిఫికేషన్ को क्या कहते हैं? లాగిన్ నేమ్ పాస్వర్డ్ వెరిఫికేషన్ ఏమంటామంటే అథెంటికేషన్ అంటాం మనం, అథెంటికేషన్. इंटरनेट पर उपलब्ध सॉफ्टवेयर बग की फ्री अपडेट कहलाती है. ఇంటర్నెట్లో సాఫ్ట్వేర్లో బగ్ ఫ్రీ అప్డేట్ని ఏమంటారు అంటే ప్యాచ్ అంటాం. एक ईमेल पते में उपयोगकर्ता नाम और डेम डोमेन नाम को अलग करने के लिए उपयोग किया जाने वाला प्रतीक है. దీన్ని వేరు చేయడానికి ఈమెయిల్ని ఉపయోగకర్త పేరుని వేరు చేయడానికి ఉపయోగించేది ఏంటంటే అట్ the rate of అంటాం అనమాట. దీన్ని at the rate of symbol. एक शैक्षणिक संस्था के डोमेन నామ్ మే ఆమ్ తౌర్ పర్ డాష్ హోతా హై. ఒక విద్యా సంస్థలకి దానికి ముఖ్యంగా మనం వాడేది ఏంటంటే డాట్ ఈడియు. ఈడియు అంటే ఎడ్యుకేషన్ సంస్థ అని దానిలో ఉంది. ఈమెయిల్ కా జనక్ కౌన్ హై? ఈమెయిల్కి జనకుడు ఎవరంటే రే టామ్లిన్సన్, రే టామ్లిన్సన్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే టెట్ D.Sc.కి అవసరమైనటువంటి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ప్లేలిస్ట్ ఉంది, టెట్ D.Sc. హిందీ అని డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ ఉంది, దానిలో కావాల్సినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అలాగే హిందీ లెటర్స్ అనే దాంట్లో స్కూల్ కంటెంట్ అని, గ్రామరు అవి కూడా ఉన్నాయన్నమాట. Thank you all of you, all the best.